Boss తిరగయ్యా.
తిరగ.
నాది బిఎఫ్ తిరగయ్యా.
రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికైన కూటమి ప్రభుత్వం
ఫ్యాన్ ఆపండి.
ఈ మధ్య కాలంలో సంవత్సరం అయిన సందర్భంలో సుపరిపాలన అందిస్తున్నామని చెప్పి ప్రజల ముందుకు రావడం మనం చూస్తున్నాం. అయితే వాస్తవాలను మనం పరిశీలిస్తే ఇది సుపరిపాలన కాదు, పూర్తిగా అవినీతిలో కూరుకుపోయిన పాలనగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అదే సందర్భంలో సుపరిపాలన అన్న పరిస్థితి పక్కన పెడితే జిల్లా స్థాయి అధికార యంత్రాంగం కూడా వీరి అరాచకాలకి, ఒత్తిడికి పూర్తిగా బందీ అయి అవినీతికి పరాకాష్ఠకి వారు కూడా చేతులెత్తేసే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఇదేదో రాజకీయ ఆరోపణ కాదు. అధికారులు చేతులెత్తేశారు అని చెప్పి చెప్పడానికి కూడా పూర్తి స్థాయిలో మీ ముందు సాక్ష్యాలు ఉంచుతున్నాం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా రాష్ట్రంలో సుమారు ముప్పై వేల కోట్ల రూపాయలు మెటీరియల్ పనులు, శ్రీకాకుళం జిల్లాలో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల మెటీరియల్ పనులు, స్థానికంగా మన ఆముదాలవలస నియోజకవర్గంలో రెండు వందల యాభై కోట్ల రూపాయల పనులు అడ్డగోలుగా దోపిడీ చేస్తున్నారు. ఇది పేద ప్రజలకు ఉపాధి హామీ పథకంగా లేదు, కూటమి నాయకులకు ఉపాధిగా మార్చారు. అదేదో చిన్న చితకా మొత్తం కూడా కాదు. ఆముదాల వలస నియోజకవర్గంలో రెండు వందల యాభై కోట్ల రూపాయలు అటు కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాలకు కాకుండా స్థానిక శాసనసభ్యుడు కూన రవికుమార్ ఎవరి పేరు చెప్తే వారికి దారాదత్తం చేసే దిశగా ఈ జిల్లా అధికార యంత్రాంగం దాసోహమయ్యింది. దీనిపై చట్టం నిబంధనలు, ఆముదాల వలస నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతిని ఆధారాలతో సహా ఈ జిల్లా కలెక్టర్ గారికి మార్చి నెలలో, ఏప్రిల్ నెలలో, మేలో, జూన్లో ప్రతి నెల నాలుగు సార్లు ఫిర్యాదు చేశాం ఆధారాలతో సహా. కానీ కారణాలేంటో మరి కలెక్టర్ గారికి, డోమా పీడీ గారికే తెలియాలి. అంటే జిల్లా కలెక్టర్ గారిని కనీసం ఆయన ఉద్యోగం కూడా చేయలేని పరిస్థితిలో ఈ శాసనసభ్యుడు అతనిపై ఒత్తిడి తీసుకొస్తున్నారనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఒక్కసారి మనం వాస్తవాలను పరిశీలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలానికి గాను ఉపాధి హామీ పథకంలో మెటీరియల్ పనులు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాల కాపీ ఇది. ఈ సందర్భంలో అధికారుల బరితెగింపు కూడా మీకు ఒక్కసారి మాట్లాడిన తర్వాత దీని వివరాల్లోకి వెళ్దాం. నియోజకవర్గంలో నాలుగు మండలాలకు సంబంధించి మీరు పనులు ఏ విధంగా చేపడుతున్నారు అని చెప్పి సమాచార హక్కు చట్టంలో స్థానిక ఎంపీడీఓలకు అడగగా వాళ్ళు ఇచ్చే సమాచారంలో ఇదే సర్క్యులర్ ఇస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం మాకు ఈ మార్గదర్శకాలు ఇచ్చిందని. కానీ ఈ మార్గదర్శకాలకు అనుగుణంగా పనులు చేయకుండా స్థానిక శాసనసభ్యుడు ఎవరికి చెప్తే వారికి పనులు ఇస్తున్నారు. రెండు వందల యాభై కోట్లు కూడా. ఒక్కసారి మనం వివరాల్లోకి వెళ్తే పనులు ఏ విధంగా చేపట్టాలనే దానిపై స్పష్టమైన విధి విధానాలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం.
ఒక మండలంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉంటే అన్ని గ్రామ పంచాయతీలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మీరు ఏ ఏ పనులు చేస్తారు, దానికి ఏ ఎంతెంత పరిమాణంలో మీకు మెటీరియల్ ఏమేం కావాలి, ఇసుక ఎంత కావాలి, సిమెంట్ ఎంత కావాలి, శాండ్ ఎంత కావాలి, అలాగే ఏమైనా ఐరన్ ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే ఐరన్, బ్రిక్స్, ఎవ్రీథింగ్ ఎంత కావాలనేది గ్రామ పంచాయతీల ద్వారా సేకరించి ఆ పరిమాణం మొత్తం అఫీషియల్.